Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు Monday, last day, fifth day vlog మేము చేస్తున్నామండి. ఇగో ఇప్పుడు అన్నీ సర్దుతున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత అన్నీ దేనికి దానికి సపరేట్ చేసేస్తున్నాం. లోపల పెట్టినవన్నీ అందరూ పనిలో బిజీగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఈ రోజంతా ఏం జరిగింది అనేది నేను చెప్తాను మీకు ఈరోజు.
అరే నమస్తే మేడం.
भी मेहर जी भी आई. मेहर जी कैसा है?
I was so eager to come. So yesterday I didn't come. Day before yesterday I didn't come. Today I had to come.
<laughs> भगवान की दया, अच्छा है आज pleasant weather.
Thank you, ma. Meena.
మన ఎలీస్ వరల్డ్ సబ్స్క్రైబర్, మన ఫ్యామిలీ మెంబర్ శైలజ గారు మనతో ఉన్నారు. ఈవిడ ఎక్కడి నుంచి వచ్చారంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను మీర్పేట నుంచి వచ్చానండి.
మీకు మన ఛానల్ ఏమైనా ఉపయోగపడుతుందా?
ఎలిపిచ్చి ఛానల్ 100% నాకు ఉపయోగపడుతుంది. అమ్మాయి చెప్పే చిట్కాలు, అమ్మాయి ఏమేమి ఎరువులు వేయటానికి ఎలా వేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మొక్కల్ని చూసుకోవాలి అనేది అమ్మాయి చెప్పే మాటలు మాకు 100% నాకైతే ఉపయోగపడుతున్నాయి. అది చూసే నేను ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చాను.
Thank you, thank you,
చెట్ల కోసం కాకపోయినా అమ్మాయిని కలవాలి, విశేషాలు తెలుసుకోవాలి అని. చాలా చాలా thanks.
thank you so much అండి. Thank you so much madam, thank you. Little gardener Atharvan వచ్చాడు. అథర్వన్, ఈ అసలు నర్సరీ మేళా ఎందుకు రావాలనుకున్నావు నువ్వు?
మమ్మీ కోసం మొక్కలు కొనడానికి, మొక్కలు పెంచడానికి.
మొక్కలు కొనడమే అవునా? మన మొక్కలు ఇక్కడ ఎలా ఉన్నాయి?
Very nice.
బాగున్నాయా?
కొందాం అనుకుంటున్నా, పెంచి చూపిస్తా.
Thank you, thank you so much, all the best. Future gardener है महमूद. हाय, गार्डनिंग करते बड़ा होने के बाद कितना क्यूट है बेटा. వాళ్ళ మమ్మీతో పాటు వచ్చేసాడు. Feeling very happy. Hi, thank you, hi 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 బేటు. ఇంకోనండి, ఇంకా ఇప్పుడు అయితే ఇది స్టాక్ మిగిలింది. ఎందుకంటే 2 రోజులు అనవసరంగా వృధాగా పోయింది, వర్షం ఒకటి, మధ్యలో సెకండ్ ఒక ప్రాబ్లం వల్ల. సో ఈ మిగిలిన స్టాక్ అంతా కూడా అందరూ కష్టపడి ఎక్కిచ్చేస్తున్నాడు. రంగా హాయ్ చెప్పు. రంగా నాకు పర్మనెంట్గా ఎక్కడంటే అక్కడ తీసుకెళ్తూ ఉంటాడు. గోవింద్ హాయ్ చెప్పేయమ్మా. హాయ్. ఇంకా లోకేష్ నువ్వు కూడా హాయ్ చెప్పేసి. అందరికీ మా వాళ్ళు హాయ్ చెప్పేస్తున్నారు. అట్ the same time ఇది బాయ్ కూడా. మళ్ళీ రేపు పొద్దున్నే ఇవన్నీ దించుకోవాలి. ఇప్పుడు చాలా టైం 10:22 అయిపోయింది కాబట్టి మేము వెళ్ళేసరికి 12 అవుతుంది మిడ్ నైటు. సో అప్పుడు చేయలేం కాబట్టి మళ్ళీ పొద్దున్నే లేచిన వెంటనే మళ్ళీ ఇది దింపాలి, నర్సరీలో సర్దుకోవాలి. ఇన్ని పనులు అయితే మాకు ఉన్నాయండి. మరి ఇన్ని రోజులు నాకు కోఆపరేట్ చేసిన మా ఎలీస్ వరల్డ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, వచ్చిన వాళ్ళు కూడా అసలు ఎంత బాగా అసలు మాట్లాడారో, సబ్స్క్రైబర్స్ అందరికీ, మా Eli's world WhatsApp group family మెంబర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంత అసలు నా గురించి ఎంత ఆలోచన చేశారంటే పాపం, నేను అసలు ఇలాంటి ప్రేమ అభిమానం మనం ఎన్ని డబ్బులు పెట్టినా కొనలేము.
Thank you, thank you so much one and all. దేవుడు ఎంతో కృప చూపించాడు రియల్గా. దేవా, thank you so much మీకు ఫస్ట్. నిజంగా అసలు ఇంత బాగా జరిగింది. ఇంత అలాంటి సిచ్యుయేషన్లో కూడా ఇంత ధైర్యంగా ఉండి చేయడానికి దేవుడు చూపించిన కృపే కారణం. Thank you my Lord, thank you Jesus.
Media మిత్రులు మల్లిక్ గారికి, అదేవిధంగా కళ్యాణి గారికి కూడా నా స్పెషల్ thanks. ఎప్పటికప్పుడు సమాచారం అంతా నాకు అందించారు. అదేవిధంగా మీకు నర్సరీ మేళా అయిపోయినా కూడా ఇక్కడ చూపించేవి ఏవి కావాలన్నా కూడా ఈ స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. స్క్రీన్ షాట్ తీస్తే మీకు పంపిస్తాను. అదేవిధంగా ఎడీనియమ్స్ కానీ, చామంతులు కానీ, మరి పళ్ళ మొక్కలు కూడా అందరికీ నచ్చాయి. అవన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. పాటింగ్ సాయిల్ కానీ ఏదైనా సరే మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి అయితే ఈ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ అది నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు ఆన్లైన్లో పంపించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానండి. నర్సరీ మేళా అయిపోయిందని మీరు బాధపడకండి. ఇవన్నీ కూడా మన నర్సరీలో అవైలబుల్ ఉంటాయి, ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. Thank you, thank you so much. అదేవిధంగా నర్సరీ మేళా కన్వీనర్ ఖలీద్ బాయ్కి, వాళ్ళ స్టాఫ్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.
బాయ్.